Bhaskar Travels authorized travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
Smart T V news స్వాగతం. జంగారెడ్డిగూడెం ప్రతిభ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు బాలోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకల్లో చిన్నారులు చిచ్చర పిడుగుల్లా చెలరేగిపోయారు. అదిరిపోయే డ్యాన్స్లతో, మైమరపజేసే స్టెప్పులతో ఆహుతుల్ని అలరింపజేశారు. మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, పట్టణ ప్రజలు భారీగా పాల్గొన్నారు. మూడవ రోజు కార్యక్రమంలో చిన్నారులు అద్భుతమైన ప్రతిభను కనబరిచి అందరి ప్రశంసలు అందుకున్నారు. ముగింపు వేడుకలకు ముఖ్య అతిథులుగా మల్లాది సీతారామారావు, అచ్యుత శ్రీనివాస్, కనుపర్తి ధనకుమార్, పెనుమర్తి రామ్ కుమార్, ముప్పిడి అంజీ, చందురెడ్డి, అయ్యప్ప రావు తదితరులు పాల్గొని చిన్నారులను ప్రశంసలతో ముంచెత్తారు. శిక్షణనిచ్చిన ప్రతిభ టీచర్స్ ను అభినందించారు. పిల్లల డ్యాన్సుల్ని చూస్తూ తల్లిదండ్రులు తమ సెల్ కెమెరాలో బంధిస్తూ మురిసిపోయారు. ఈ సందర్భంగా సరోజారెడ్డి మాట్లాడుతూ మూడో రోజు లిటిల్ స్టార్ క్యాంపస్ ఎల్కేజీ నుండి మూడో తరగతి విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. సుభాష్ రెడ్డి మాట్లాడుతూ మూడు రోజుల కార్యక్రమం విజయవంతమైందని, ప్రతి విద్యార్థి వేదికపై తమ ప్రతిభ కనబరిచి అద్భుత ప్రదర్శనతో అందరినీ అలరించారన్నారు. దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు మూడవ రోజు classical dance, group dance, skit వంటి వాటి ద్వారా తమ ప్రావీణ్యం ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో మొత్తం పదహారు వందల మంది పైచిలుకు విద్యార్థులు పాల్గొన్నారన్నారు. ఈ కార్యక్రమంలో director Satyanarayana Reddy, principal Lakshmi Sarojareddy, academic directors Subhash Reddy, Sindhushareddy పాల్గొన్నారు.
ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. ఈ ఆఫర్ ఒక్క సింహాద్రి మొబైల్ వరల్డ్ లో మాత్రమే. ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఇక్కడ ఈ చిట్టి పాపాయిలందరికీ కూడా నా జయజయలు చెప్తున్నాను. ఒకటే అమ్మ, ఇవాళ చాలా పసి పిల్లలు, పాలు తాగే పసి పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఎందుకంటే చాలా చిన్న పిల్లలు ఇక్కడ రాగానే ఏడుస్తూ ఉంటారు. అంతమంది చాలా బాగా చేస్తారు. మీరు అందరు కూడా ఏంటంటే వాళ్ళు ఏడ్చినా బాగుంటుంది, నవ్వినా బాగుంటుంది, ఏదైనా బాగుంటుంది. ప్రోగ్రామ్ లో ఎంత గొప్పగా ఉంది కాదు, ఇక్కడ దీని పర్పస్ కూడా ఒకటే, ప్రతి ముఖం మీద కూడా చిరునవ్వులు పోయాలి. అదే ధ్యేయంతో పెట్టినటువంటి ఈ బాలోత్సవం ఇది మూడో రోజుకి ఈ రోజు చేరుకుంది. ఇక్కడ ఈ రోజు అంతా కూడా చాలా మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలే ఇక్కడ కూర్చొని ఉన్నారండి. ఇంకా నిజంగా చెప్పాలంటే ఇంక ఇంతకుముందు ఏమి తెలియని పసి పిల్లలు ఈ రోజు స్కూళ్ళకి వస్తున్నారు. కాబట్టి ఒకటే మీరు అనుకోవచ్చు, ఇక్కడ ప్రతి బాలో ఏదో ఉంది, ఏదో లేదు, ఈ ఆలోచనలు చాలా మందికి ఉంటాయి. ఒకటే అన్ని ఉన్నాయండి. అన్ని ఉండడం కోసమే ఇక్కడ మేము ఒక రీసెర్చ్ చేస్తున్నాం. అది ఒకటి నేను ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ఒక మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రచించినప్పుడు చాలా దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించారట. అదేవిధంగా ఈ చిన్న స్కూల్ నడపడం కోసం మేం చేస్తున్నటువంటి మా మా కుటుంబం అంతా కూడా ఒక్కటే చాలా రకాల రీసెర్చ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ పిల్లాడికి ఏం కావాలి, పిల్లాడికి ఏమైతే వాడి లైఫ్లో చాలా గొప్పవాడు అవుతాడు, ఆ ధ్యేయమే ఇక్కడ ప్రతిభలో అణు అణువున ఆ ఒదిగి ఉంది అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. నేను.
बिच्छू में रहना ना बड़ी जहरीली अख मारे, कमसिन कमरिया साली एक ठुमके से लख मारे। हाय बिच्छू में रहना ना बड़ी जहरीली अख मारे, कमसिन कमरिया साली एक ठुमके से लख मारे। नोट हजारों के खुला छुट्टा कराने आई, हुस्न की तीले से बीड़ी चिल्लम जलाने आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई। आई चिकनी चमेली छुप के अकेली पौआ चढ़ा के आई।
And we call him Gabbar Singh. देखो देखो गब्बर సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్. వీడి బాడీ స్టీల్ కేసింగ్, వీడి నరం నైలాన్ స్ట్రింగ్, వీడి క్యారెక్టర్ ఖాకీ డ్రెస్ కే కొత్త కలరింగ్. సత్తాకి స్పెల్లింగు, కొట్టాడు స్వెల్లింగు, కళ్ళల్లో ఫైరింగు, ఏ విలన్ కన్నా death warning, by birth pudding, power K branding, high end styling, వీడి following mind blowing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar Singh, it's a brand new song to sing.
ధన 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 రే ధన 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 రే ధన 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 ధన.
ధన ధనారే ధన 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 ధనారే. కొమ్మలు పూసే కొమ్మలు కాసే కొమ్మల కొనకు కోయిల కూసే మట్టి వాసన గుప్పున లేసే సిట్టి గుండెను తట్టి లేపే. అట్ల పోయే ఆవుల మంద పచ్చి పాలు కుండల నిండా పాలతీరు అచ్చమైన పడుసు జంట మన జంట. దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే. ముక్కు పుల్ల మెరుపందం చెవులకు బుట్టాలందం మోసేతి గాజులందం దందన ధన ధనారే. నాగు పాము నడకందం నడువంపుల సిరులందం నిగ నిగల కురులందం దందన ధన ధనారే. ముట్టుకుంటే మాసిపోతా పట్టుకుంటే జారిపోతా పల్లె ఒడిలో లేడి పిల్లల గిరగిర పరుగులు పెడతా దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే.
మల్లేసన్న దావత్లా పన్ను గాని బారాత్లా టిల్లు అన్న దిగిందంటే డించక్ డించక్ దుంకాలా. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు బెస్తర పెంచి కొట్టు బాక్సులు మరిగేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండ్ వేరు, పెగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు డీజే టిల్లు పట్టు కొట్టకుంటే నా మీద. అరే చమ్కీ షర్టు వీన్ని గుంగురు జుట్టు అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అత్తరే జల్లినట్టు మస్తుగా నవ్విండంటే పోరీలా తిల్లు పట్టు. అన్న ఫోటో పెట్టుకుని జిమ్ సెంటర్లన్నీ పోటీ వడి వడి పబ్లిసిటీ చేస్తాయే. ఈని హవా చూస్తే బోనాలల్లా శివాలే, కార్పొరేటర్ కైనా డైరెక్ట్ గా ఫోన్ కొడతాడే. డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టది తీన్ మారు. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు, బేసు జర పెంచి కొట్టు, బాక్సులు పలిగేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండ్ వేరు, పెగ్గేసి కొట్టిందంటే దద్దరిల్లు డాన్స్ ఫ్లోర్. డీజే టిల్లు పట్టు పట్టు డీజే టిల్లు పట్టు, డీజే టిల్లు పట్టు, కొట్టకుంటే నా మీదొట్టు.